హాయ్ అండి, నేను కొబ్బరికాయ పచ్చడి చేశాను మామిడికాయ వేసి. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. 2 చెక్కలు తీసుకున్నాండి. దీనికి చిన్నదే మామిడికాయ అయినా కానీ పులుపు బాగుంది. ఎప్పుడైనా పుల్లగా ఉన్నదే వేయాలండి మామిడికాయ పచ్చడిలో, అది కొబ్బరి పచ్చడిలో. పులుపు లేకుండా కొంచెం తీపున్న చట్నీ బాగోదు. బాగా పుల్లగా ఉన్న మామిడికాయనే వేసుకోవాలి. కొబ్బరికాయ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను అండి నేను. అలాగే కరివేపాకు కూడా గుప్పిడంత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇంత ఉన్నా వేసుకోవచ్చండి. మనకి జుట్టు రాలకుండా ఉంటుంది కరివేపాకు. నా దగ్గర తక్కువ ఉందండి, అందుకని కొంచెం వేస్తున్నాను, లేకపోతే ఇంకా ఇంత వేస్తాను నేను. మామిడికాయ కూడా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. పుల్లగా ఉందండి మామిడికాయ. ఎప్పుడైనా పుల్ల మామిడికాయ వేసుకోవాలి. పుల్ల వేసుకోకపోతే అండి కొంచెం కొద్దిగా తీపున్నా కానీ పచ్చడి టేస్ట్ ఉండదు అసలు. ఇలా ఇవి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకునండి. ఇవి మామిడికాయ ముక్కలు, కరివేపాకు, కొబ్బరి కూడా మిక్సీలో వేసేసుకోవాలండి. ఇలాగా మనం ఇంకేమీ వేపాల్సిన అవసరం లేదు. మామూలు పచ్చిమిర్చి ఇవన్నీ పచ్చివే వేసుకోవాలి. దానిలో పచ్చిమిర్చి కూడా ఇలాగా వేసేసుకోవాలండి. మన కారం బట్టి వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉంటాయండి, కొన్ని కారం ఉండవు. అవి చూసుకుని వేసుకోవాలి పచ్చిమిర్చి. నేనైతే ఒక 8 వరకు అలా వేసాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఎక్కువైపోతే బాగోదండి. అందుకని ముందే కొంచెం తక్కువ వేసుకుని సరిపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఈ మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పొట్టు పొట్టు కింద వచ్చింది, అదేనండి పొట్టులాగా వచ్చింది.
కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది ఎక్కువ నిలవ ఉండదండి, అప్పటికప్పుడు తినేదే మనం. ఏమన్నా కొంచెం మిగిలితే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకి తెల్లవారికి ఉంటుంది. బయట పెట్టేస్తే పాడైపోతుంది కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా. కొద్దిగా వాటర్ వేసుకునండి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఉప్పు చూసుకుని తర్వాతైనా వేసుకోవచ్చు. ఉప్పు చూసుకుంటున్నా అండి. ఉప్పు కొంచెం చూసుకునండి, తీసుకుని మనం ఉప్పు చూసుకుంటే తెలిసిపోతుంది. సరిపోలేదు, కొద్దిగా కారం సరిపోయింది కానండి ఉప్పు సరిపోలేదు. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చాలా రకాలుగా చేసుకోవచ్చండి కొబ్బరి పచ్చడి. ఇలా కూడా చాలా బాగుంటుంది. తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకోవాలండి. ఫస్ట్ ఆవాలు మంచిగా ఏగితేనే ఈ కొబ్బరి పచ్చడిలో టేస్ట్ ఉంటుంది. దేనిలో అయినా అండి ఆవాలు ఫస్ట్ వేగాలి. జీలకర్ర వేసుకోవాలి. మంచిగా ఆవాలు చిటపటలాడుతూ అయిన తర్వాత అండి వెల్లుల్లి దంచి వేస్తున్నాను. కొంచెం ఎలాగండి కొంచెం కొట్టి వెల్లుల్లి వేసాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను అండి. తాలింపు అయితే బాగా మంచిగా వేగాలి. మంచిగా వేగితేనే కమ్మదనం వస్తుంది. నేను మర్చిపోయానండి, ఒక స్పూన్ మినపప్పు వేయాలి. మినపప్పు వేయటం మర్చిపోయాను. అలాగే మీకు నచ్చితే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. నేను ఇంగువ వేస్తాను అండి, ఇంగువ మినపప్పు వేస్తాను, ఆ రెండు మర్చిపోయాను. మినపప్పుతోనే టేస్ట్ ఉంటుందండి ఎప్పుడైనా ఈ కొబ్బరి పచ్చడి. మనం తింటుంటే అక్కడక్కడ మినపప్పు కొంచెం పంటికి తగులుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, కమ్మదనం వస్తుందన్నమాట. మీరు ఒక స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ పైననే ఇంగువ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఇంగు వేసుకున్నా పర్వాలేదు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే తాలింపులో ఈ కొబ్బరి వేసేసండి. మనం మిక్సీ పట్టుకున్నది వేసేసుకుని కొంచెం ఒక 2-3 నిమిషాలు వేడెక్కనిస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఇది టేస్ట్. మనం వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. మళ్ళీ మేమైతే మామిడికాయ ఇష్టం కాబట్టి అండి కొబ్బరి మామిడికాయ ఉట్టి అన్నమంతా దీంతోనే తినేస్తాను నేనైతే, అంత బాగుంటుంది ఈ చట్నీ. చపాతీలు కూడా వేసుకోవచ్చండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.
అంతే అండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మామిడికాయలు అయితే ఇప్పుడు ఎప్పుడైనా దొరుకుతున్నాయండి మార్కెట్లో. Thank you.